Hi, నమస్తే, this is Pavani. Welcome to YK Health. మానసిక ఆరోగ్యం మనిషికి ఎంతో ముఖ్యం. ప్రస్తుత దైనందిన హడావిడి జీవితంలో Mental Health లేకపోతే ప్రశాంతత ఉండదు. మానసిక ఆరోగ్యం శారీరక ఆరోగ్యం మీద, మన జీవన విధానం మీద, ఇతరులతో బంధాల మీద ప్రభావం చూపిస్తుంది. Depression, ఆందోళన వంటి వాటితో చాలామంది సతమతమవుతూ ప్రస్తుత పరిస్థితుల్లో మానసిక ఆరోగ్యం లేకపోతే వచ్చే సమస్యల గురించి వివరించడానికి Psychiatrist Dr Manasa Kaja YK TV స్టూడియోకి వచ్చారు. మేడంతో మాట్లాడి మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మెంటల్ హెల్త్కి సంబంధించిన సమస్యలు శారీరక ఇబ్బందులకు కారణమవుతాయి అంటారా?
ఖచ్చితంగా అండి. అంటే అందరి ఉద్దేశం ఒక రకంగా ఉంటుంది. అంటే మైండ్ వేరే, బాడీ వేరే అని. కానీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే mind and body are very much connected. మానసిక ఆరోగ్యము శారీరక ఆరోగ్యం ఎంత ముఖ్యమో మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యము. అండ్ మానసిక ఆరోగ్యం, స్ట్రెస్, ఒత్తిడి అనేది లేదా యాంగ్జైటీ, వేరే వేరే సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి ఆరోగ్యం మీదన ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తాయంటే ఖచ్చితంగా. ఎంతోమందిలో శారీరక సమస్యలు ఉన్న ప్రాముఖ్యత మానసిక సమస్యలకి ఆ ప్రాముఖ్యత ఇవ్వడం అనేది జరగనే జరగట్లేదు. కానీ చాలామంది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆ స్ట్రెస్, ఒత్తిడి అనేది బాడీ మీదన రకరకాల విధాలుగా ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఎనీ కైండ్ ఆఫ్ డిజార్డర్ అంటూ హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, ఒబెసిటీ లాంటి క్రానిక్ హెల్త్ ఇష్యూస్ అవ్వచ్చు, లేదా చర్మ వ్యాధులు అవ్వచ్చు, గ్యాస్ట్రిక్ సమస్యలు అవ్వచ్చు, ఇది అది అని కాదు, ఎలాంటి సమస్యలను, ఈవెన్ గైనకలాజికల్ ప్రాబ్లమ్స్, PCOD ఇలాంటివన్నీ కూడా స్ట్రెస్తో ముడిపడే ఉంటాయి. అండ్ మానసిక ఒత్తిడి, స్ట్రెస్ అనేది వీటన్నిటిని వర్సన్ చేస్తూ ఉంటుంది. అంటే ఇంకా ట్రబుల్సమ్గా మారేలాగా చేస్తూ ఉంటుంది. లేకపోతే చాలామందికి ఈ ఇష్యూస్ అన్నీ కంట్రోల్కి రావు. ఎంతమంది డాక్టర్స్ దగ్గర చూపించినా, ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా కూడా ఈ ఇష్యూస్ అన్ని కంట్రోల్కి రాకపోవడం అనేది జరుగుతుంటుంది. అప్పుడు చాలామంది స్పెషలిస్ట్ గుర్తించి వీళ్ళు స్ట్రెస్కి లోన్ అవుతున్నారు, యాంగ్జైటీకో డిప్రెషన్కో లోన్ అవుతున్నారు అని చెప్పి మా దగ్గరికి రిఫర్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే మానసిక సమస్యని అంటే ఆ ఒత్తిడిని, ఆందోళనని ఎప్పుడైతే మేము ట్రీట్ చేస్తామో అప్పుడు శారీరక సమస్యల్లో కూడా ఎంతో ఇంప్రూవ్మెంట్ చూడడం అనేది జరుగుతూ ఉంటుంది. అండ్ మళ్ళీ మళ్ళీ అది రిపీట్ అవ్వకుండా, కొన్ని డిజార్డర్స్, ఫిజికల్ హెల్త్ డిజార్డర్స్ అనేవి రిపీట్ అవుతూ ఉంటాయి, వాటన్నిటిని కూడా రిపిటేషన్ అవ్వకుండా ఉంటుంది. అండ్ లెవెల్స్ కూడా చాలా కంట్రోల్కి రావడం అనేది గమనిస్తూ ఉంటాం.
ఓకే మ్యామ్, మానసిక ఆరోగ్యంలో తలనొప్పి, కడుపు నొప్పికి దారితీస్తుందంటారా? అసలు ఎందుకు జరుగుతుందంటారు ఇలా?
చాలాసార్లు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక బాబు అతనికి వామిటింగ్స్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి చూపించారు, జనరల్ ఫిజిషియన్కి చూపించారు, అండ్ అలానే మల్టిపుల్ డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్లారు, మల్టిపుల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి కూడా తీసుకొని వెళ్ళారు. అతనికి వామిటింగ్ అనేది ఇష్యూ. కానీ ఎంతమంది దగ్గరికి వెళ్ళినా అతనికి ఏ ప్రాబ్లం లేదు, ఏ హెల్త్ ఇష్యూ లేదు, అంతా బాగానే ఉంది, జస్ట్ ఈ మెడిసిన్ తీసుకోండి అని పంపించేయడం జరిగింది. అలా తిరిగిన తర్వాత కొన్నాళ్ళకి ఒక గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వాళ్ళని సైకాట్రిస్ట్కి రిఫర్ చేయడం అనేది జరిగింది. ఆ తర్వాత అతనిలో బ్యాక్గ్రౌండ్ చెక్ చేసిన తర్వాత, అతని గురించి ఇంకా తెలుసుకున్న తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీలో మల్టిపుల్ ఇష్యూస్ అనేవి రన్ అవుతున్నాయి. వైఫ్ అండ్ హస్బెండ్ అంటే ఆ బాబు వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ మధ్యన ఎన్నో డిస్టర్బెన్సెస్ ఉండడము, వాళ్ళు గొడవలు పడుతూ ఉండటము, ఆ గొడవలు కంటిన్యూగా ఈ బాబు విట్నెస్ చేయడము, దాంతోపాటు వాళ్ళు ఎక్కడ విడిపోతారో, డివోర్స్కి వెళ్తారో, సపరేట్ అయిపోతారో అన్న స్ట్రెస్ తనలో పెరిగిపోవడం అనేది గమనించాం. ఎప్పుడైతే ఆ బాబు సిక్ అవ్వడం స్టార్ట్ చేశాడో అతని మీద వాళ్ళు కేర్ చూపించడము, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం, ఎంగేజ్ అవ్వడం కూడా గమనించాం. సో సైకలాజికల్ వామిటింగ్స్ ఉంటాయంటే నమ్ముతారా? And in the same way సైకలాజికల్గా స్ట్రెస్ హెడేక్ అనేది చూస్తూ ఉంటాము. మీరు అడిగిన క్వశ్చన్ హెడేక్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఎంతోమందికి కామన్గా హెడేక్ అనేది వస్తూ ఉంటుంది. చాలాసార్లు చూస్తే మైగ్రేన్ కానీ I issues కానీ కరెక్ట్ అయినా కూడా హెడేక్ తగ్గకపోవడం అనేది గమనిస్తూ ఉంటాం. దాన్నే టెన్షన్ హెడేక్ అని మా పరిభాషలో అంటాం, ఒక్కొక్కసారి స్ట్రెస్ హెడేక్ అంటుంటాం. ఇది ఎక్కువగా స్టూడెంట్స్లో చూస్తూ ఉంటాము, లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ ఫేస్ చేసే మిడిల్ ఏజ్ పీపుల్లో కూడా చూస్తూ ఉంటాము. ఈ మల్టిపుల్ సొమాటిక్ సిమ్టమ్స్ అంటుంటామండి. అంటే కామన్గా బాడీ ఏక్స్ చెప్పడం, ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నా సెటిల్ అవ్వకపోవడం, లేదా రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా హెడేక్స్ చెప్పడం, సెటిల్ అవ్వకపోవడం, కొంతమందికి సైకలాజికల్ వామిటింగ్స్, ఇంకా చెప్పాలంటే కొంతమందిలో ఫిట్స్ సమస్య. అంటే నిజానికి వాళ్ళకి బ్రెయిన్లో ప్రాబ్లం ఉండి ఈజీలో చేంజెస్ ఉండి ఫిట్స్ రావడం కాదు, సైకలాజికల్గా కూడా సీజర్స్ అంటూ ఉంటాము, సూడో సీజర్స్ అంటూ ఉంటాం. అంటే నిజంగా సీజర్స్ ఫిట్స్ ప్రాబ్లం లేకున్నా సైకలాజికల్గా కూడా వాళ్ళు ఫిట్స్ త్రో చేయడం కూడా చూస్తూ ఉంటాం. ఇలా ఎన్నో డిజార్డర్స్ ఫిజికల్గా ప్రెసెంట్ అవుతాయి. అంటే సైకియాట్రిక్ ప్రాబ్లం అంటే చాలా మందిలో ఏదో విపరీతంగా మాట్లాడుతూ ఏదేదో మాట్లాడుతూ రోడ్డు మీద తిరిగే వాళ్ళే సైకియాట్రిక్ పేషెంట్స్ అనుకునే రోజు నుంచి చాలా వరకు మారుతూ వచ్చినా కూడా ఎన్నో ఫిజికల్ కంప్లైంట్స్, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ లాంటివి ఎన్నో ఫిజికల్ కంప్లైంట్స్ వెనకాల సైకియాట్రిక్ కాజెస్ ఉండటం, స్ట్రెస్, ఒత్తిడి కారణం అవడం కూడా చూస్తూ ఉంటాం.
ఓకే మ్యామ్, ప్రజెంట్ యువత ఎదుర్కొంటున్న అసలు ముఖ్యమైన మానసిక హెల్త్ ఇష్యూస్ ఏంటి?
యువతలో రకరకాల సమస్యలండి. ఎందుకంటే పూర్వకాలం వేరు, ఈ కాలం వేరు. ఈ కాలంలో ఎన్నో మార్పులు చూసాం. We are living in a digital world. మనం ఒక డిజిటల్ యుగంలో బ్రతుకుతూ ఉన్నాము. అండ్ ఇదివరకు జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి, ఫ్యామిలీ కనెక్షన్స్ ఎక్కువగా ఉండేవి. అండ్ ఏదైనా ప్రాబ్లం వచ్చినా వెంటనే ఫ్యామిలీ సపోర్ట్ సీక్ చేయడం అనేది ఉండేది. ఈ కాలంలో ఎక్కువ శాతం working parents, children, school going children and ఎక్కువ వాళ్ళకి అసలు టైమే ఉండకపోవడం, కనెక్ట్ లేకపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. దీని వలన ఎమోషన్స్ని అసలు వాళ్ళు రెగ్యులేట్ చేసుకోవడం కూడా ఇబ్బందిగానే మారిపోతుంది. అందుకనే ఈ కాలం యువతలో లోన్లీనెస్ ఎక్కువగా చూస్తున్నాము, యాంగ్జైటీ, depression లాంటి ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువగా చూస్తున్నాము. అండ్ దానితో పాటు కొంతమంది ఎడిక్షన్స్కి చాలా చిన్న ఏజ్లోనే, నమ్మడానికి ఇబ్బందిగా ఉన్నా కష్టంగా ఉన్నా స్కూల్ ఏజ్ పిల్లల్లో కూడా రకరకాల ఎడిక్షన్ స్టార్ట్ అవ్వడం కూడా చూస్తున్నాం. అంటే మనకు తెలిసిన ఎడిక్షన్స్ మందు, సిగరెట్ మాత్రమే జనరల్గా కామన్గా వినేది. కానీ చిన్న పిల్లల్లో స్కూల్ గోయింగ్ 7th 8th క్లాస్లోనే గాంజాకి ఎడిక్ట్ అయిన పిల్లల్ని నేను చూశాను. ఇన్ the same way కొంతమంది ఫెవికాల్, గ్లూస్, గమ్స్, పెయింట్స్ లాంటివి స్మెల్ చూస్తూ ఎడిక్ట్ అవుతూ ఉంటారు. ఇలాంటిది ఒక ఎడిక్షన్ ఉంటుందని కూడా చాలామందికి తెలియదు. దానికి ట్రీట్మెంట్ ఉంటుంది, సైకాట్రిస్ట్ ట్రీట్ చేస్తారన్న విషయం కూడా చాలామందికి తెలియదు. ఇలా చిన్న పిల్లల్లో ఇలాంటి వాసన చూసే కొన్ని వస్తువుల్ని వాసన చూడటం కానీ, చిన్న పిల్లల్లోనే గాంజా లాంటివి స్టార్ట్ అవ్వడం కానీ కూడా చూస్తున్నాం. And in the same way ఒక లైక్ ఒక ఎపిడెమిక్ అని చెప్పాలి, డిజిటల్ ఎడిక్షన్ కూడా ఎక్కువగానే చూస్తున్నాము. ఇది వరకు మా పరిభాషలో, మా బుక్స్లో ఎడిక్షన్స్ అంటే ఇంతవరకే ఉండేవి. అండ్ కొన్ని ఎడిక్షన్స్ గ్యాంబ్లింగ్ లాంటివి కూడా చూస్తూ ఉండేవాళ్ళము. ఈ కాలంలో గ్యాంబ్లింగ్ కూడా విపరీతమైపోయింది. అది బెట్టింగ్ రూపంలో మారింది, క్రికెట్ బెట్టింగ్ లోకి వెళ్ళిపోయి అది కూడా ఎడిక్ట్ అయిపోతున్న పీపుల్ ఉన్నారు. బిహేవియరల్ ఎడిక్షన్స్లో భాగంగా గేమింగ్ ఎడిక్షన్ చిన్నపిల్లల్లో ఎక్కువగా చూస్తున్నాము. అండ్ కొంతమందిలో షాపింగ్ ఎడిక్షన్ కూడా ఉంటుంది. అలా ఎన్నో బిహేవియరల్ ఎడిక్షన్స్ ఈ కాలంలో బాగా ఎక్కువైపోయినాయి. అండ్ స్క్రీన్ యూస్ కూడా ఎక్కువైపోయి, ఆన్లైన్ కనెక్షన్స్ ఎక్కువైపోయి, రియల్ లైఫ్ కనెక్షన్స్ మిస్ అవ్వడం వలన కూడా ఎంతోమంది ఇంటర్నల్గా లోన్లీగా ఫీల్ అవుతూ depression కి, యాంగ్జైటీకి లోన్ అవ్వడం కూడా ఈ కాలం యువతలో చాలా ఎక్కువైపోయింది.
సో స్ట్రెస్, depression అంటున్నారు. వాటిని మన డైలీ లైఫ్లో ఎలా ఫేస్ చేయాలంటారు?
ఒకటండి, depression అనే మాట చాలా చాలా కామన్గా యూజ్ చేస్తూ ఉంటాము. కానీ అది ఒక సైకియాట్రిక్ డిజార్డర్. అది అర్థం చేసుకోవాల్సింది ముఖ్యం. బాధ, ఆందోళన, దిగులు అనేది కామన్ ఎమోషన్స్, అవి తప్పు కాదు. అండ్ చాలాసార్లు ఫ్యామిలీ మెంబర్స్ అర్థం కూడా చేసుకోలేరు, ఎందుకు బాధపడుతున్నాడు, ఇలాంటి చిన్న విషయానికి కూడా బాధపడుతున్నాడు అని. ముందు అది ఒక సైకలాజికల్ డిజార్డర్గా గుర్తించడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే దానికి బయలాజికల్ బేసిస్ ఉంటుందండి. అది మానసిక సమస్య, depression, యాంగ్జైటీ అంటే ఏదో కుటుంబంలో ఒక సమస్య ఉంటే మాత్రమే వస్తుంది, ఏదో ఒక ఇష్యూ జరిగినప్పుడో, ఏదో ఫైనాన్షియల్ ప్రాబ్లం జరిగినప్పుడో, ఏదైనా డెత్ జరిగినప్పుడే మాత్రమే వస్తుంది అనేది ఒక పెద్ద అపోహ.
ఈ సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి బయలాజికల్ బేసిస్ అనేది ఉంటుంది. అంటే న్యూరోబయలాజికల్గా న్యూరోకెమికల్స్, సెరటనిన్, డోపమిన్ లాంటి న్యూరోకెమికల్స్ మనకి ఉంటాయి. వాటిల్లో ఎప్పుడైతే మార్పులు ఏర్పడతాయో, ప్రాబ్లమ్స్ ఏర్పడతాయో, అలాంటి వాళ్ళు సైకలాజికల్ ప్రాబ్లమ్స్కి, డిజార్డర్స్కి లోన్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాము. కానీ ఈ న్యూరోకెమికల్ ఇంబ్యాలెన్సెస్ జరగాలి అంటే మల్టిపుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయండి. కానీ ట్రిగర్ చేసే ఫ్యాక్టర్స్ లైఫ్లో స్ట్రెస్ఫుల్ సిచ్యువేషన్స్, ఏదో లైఫ్లో ఒక ఒత్తిడి కలిగినప్పుడు ఆ టెండెన్సీ ఉన్న వాళ్ళకి ఆ డిజార్డర్స్లోకి వెళ్ళడం అనేది గమనిస్తూ ఉంటాం. ఇలాంటి డిజార్డర్స్ మైల్డ్ రేంజ్లో ఉన్నప్పుడు పెద్ద ప్రాబ్లం కాదండి. అంటే కొంతమంది మైల్డ్ లెవెల్లో డిప్రెస్ అవ్వడము, మైల్డ్ లెవెల్లో యాంగ్జైటీ ఫీల్ అవ్వడం అనేది కామనే. అలా ఉన్నప్పుడు మెయిన్గా లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అంటూ ఉంటాం. అంటే స్లీప్ రెగ్యులరైజ్ చేసుకోవడం ఇంపార్టెంట్, ఎక్సర్సైజ్, యోగా, మెడిటేషన్ లాంటివి ఇన్వాల్వ్ చేసుకోవడం అనేది important. In the same way social circle maintain చేయడం కానీ, ఫ్రెండ్షిప్స్ అండ్ కొంత ఆ ఫన్ జోన్ అనేది వాళ్ళకు ఉండటం అనేది కూడా ఇంపార్టెంట్. కానీ ఇవే డిజార్డర్స్ మోడరేట్ టు సివియర్ లెవెల్లో ఉన్నాయి అని అనుకోండి, జస్ట్ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ సరిపోవు. అటు medicines as well as psychological methods అంటుంటాం. సైకలాజికల్ మెథడ్స్లో breathing exercises, relaxation exercises in psychological way, general breathing exercises కాదు, ప్రాపర్గా రిలాక్సేషన్ JPMR అంటుంటామండి. అలాంటి మెథడ్స్ వాళ్ళకి మైండ్ఫుల్నెస్ కానీ ఇలాంటి మెథడ్స్ వాళ్ళకి టీచ్ చేయడం జరుగుతూ ఉంటుంది యాంగ్జైటీ కంట్రోల్కి, లేకపోతే మూడ్ డిస్టర్బెన్సెస్ కరెక్ట్ చేసుకోవడానికి. అండ్ CBT లాంటి సైకలాజికల్ థెరపీస్ కూడా వాళ్ళకి అవైలబుల్గా ఉంటాయి. కామన్ పరిభాషలో కౌన్సిలింగ్ అంటుంటాము, బట్ అది ప్రాపర్గా అయితే థెరపీ. సో థెరపీ అనేది కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. దానితో పాటు వీళ్ళలో మెడిసిన్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇందాక మనం అనుకున్నట్టు న్యూరోబయోలాజికల్ ఇంబ్యాలెన్సెస్ ఏర్పడిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ చాలా ఈజీగా అనేస్తారు, ఇది ఎందుకు అనవసరంగా ఆలోచిస్తున్నావు, ఈ మాత్రం నువ్వు ఆపుకోలేవా అని. కానీ అది ఆపుకోవాలని వాళ్ళకి తెలుస్తున్నా ఎప్పుడైతే ఆపుకోలేక విపరీతంగా ఆ ఆలోచనలోకి వెళ్ళిపోతారో, ఆ దిగులుని నుంచి వాళ్ళు ఎప్పుడైతే పూర్తిగా బయటకి రాలేరో అలాంటప్పుడే దాన్ని డిజార్డర్ అనేది మనం యూజ్ చేస్తాం, ఆ వర్డ్ అనేది యూజ్ చేస్తాం. ఆ సమస్య ఉన్నప్పుడు వాళ్ళు ఎంత ప్రయత్నించినా, ఎంత ట్రై చేసినా ఆ ఆలోచనని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు, ఆ ఓవర్ థింకింగ్ని కంట్రోల్ చేసుకోలేరు, ఆ ఫియర్ని వాళ్ళు అదుపులోకి తెచ్చుకోలేరు. ఎన్ని మెథడ్స్ యూజ్ చేసి వాళ్ళు ప్లేస్ చేంజ్ చేసుకుంటారు, లేకపోతే వర్క్ సిచ్యువేషన్స్ని చేంజ్ చేసుకుంటారు, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకుంటారు, అయినా కూడా అది పూర్తిగా కంట్రోల్లోకి రాదు. అండ్ ఒక్కొక్కసారి సివియర్ depression లోకి వెళ్ళిపోయిన తర్వాత ఆత్మహత్య ఆలోచనలు దాకా కూడా వాళ్ళు వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అండ్ ఎన్నో లైఫ్స్ మనం కాపాడగలుగుతామండి రైట్ టైంకి రైట్ ట్రీట్మెంట్ మనం ఇవ్వగలిగితే. అదే ఆ సిచ్యువేషన్ని మనం అడ్రస్ చేయకపోతే దానివల్లనే ఎంతోమంది ఆత్మహత్య ప్రయత్నానికి వెళ్ళడం, ఆత్మహత్య చేసుకోవడం కూడా జరిగింది.
అలాంటి సిచ్యువేషన్స్లో సైకియాట్రిక్ మెడిసిన్స్ అనేవి యూజ్ చేయడం, స్టార్ట్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ అండి. That will make a lot of changes. And ఇంకా రకరకాల ట్రీట్మెంట్ మెథడ్స్ అనేవి సైకియాట్రిక్గా ఇవ్వడం అనేది మేము జరుగుతూ ఉంటుంది. అలాంటి ట్రీట్మెంట్ మెథడ్స్ అన్నీ కూడా సివియర్ డిజార్డర్స్లో ఇస్తూ ఉంటాం.
సో క్యూర్ అయిన వాళ్ళు ఉన్నారా అలా ట్రీట్మెంట్ తీసుకొని కూడా?
డెఫినెట్లీ 100%. చాలామంది అండి, రెగ్యులర్ ప్రాక్టీస్లో మేము ఎంతోమందిని చూస్తూ ఉంటాము. సివియర్ సైకలాజికల్ స్టేట్ ఏంటంటే ఆత్మహత్య ప్రయత్నం చేసి, ఆల్రెడీ అటెంప్ట్ చేసి, ఇంజురీస్తో వచ్చి ఒక బ్యూటిఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇన్ the same way వైలెంట్గా, అగ్రెసివ్గా వేరే వాళ్ళని కొట్టుకుంటూ లోపలికి వచ్చి స్మైల్తో ఒక కార్పొరేట్ లెవెల్లో వర్క్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అండ్ ఎంతోమంది ప్రొఫెషనల్స్ కూడా అండి. There are many people. Anxiety అనేది చాలా కామన్ డిజార్డర్. అండ్ డాక్టర్స్ అవ్వచ్చు, సైంటిస్ట్ అవ్వచ్చు, యాక్టర్స్ అవ్వచ్చు, ఎంతో మందిలో మూడ్ డిజార్డర్స్, అదే మూడ్ సిమ్టమ్స్ కానీ యాంగ్జైటీ సిమ్టమ్స్ కానీ చూస్తుంటాం. వాళ్ళందరూ with help they achieve a good functioning state. అంటే వాళ్ళ వర్క్ వాళ్ళు హ్యాపీగా లీడ్ చేయగలిగే స్థితికి ఖచ్చితంగా వెళ్తారు.
ఓకే మ్యామ్. చాలా కొందరిలో చూస్తాం స్లీప్లెస్నెస్ ఉంటుంది. సో అలాంటి నిద్రలేనితనం వాళ్ళని వాళ్ళ మానసిక హెల్త్ పైన ఏ విధంగా ఇంపాక్ట్ చూపిస్తుంది వాళ్ళకి?
నిద్ర అనేది చాలా ముఖ్యమండి. చాలా క్యాజువల్గా, కామన్గా కొంతమంది అనేస్తారు, నేను వెరీ అంబిషియస్, నేను అసలు 3-4 గంటలే పడుకుంటాను. ఇంటర్ స్టూడెంట్స్ని చూస్తే వాళ్ళకు ఉండే కాంపిటేటివ్నెస్కి అండ్ వాళ్ళు ఉండే హాస్టల్స్కి వాళ్ళకి 4-5 అవర్స్ స్లీప్ మించి ఉండనివ్వరు. And one of the <coughs> sleep is a very important biological mechanism. నిద్ర అనేది అందరికీ చాలా ముఖ్యం. అది ఒక కైండ్ ఆఫ్ కామన్గా చెప్పాలంటే రీఛార్జ్ లాగా బాడీకి, మైండ్కి. నిద్రలో ఎన్నో ఫిజియలాజికల్ చేంజెస్, బాడీలో వేర్ అండ్ టేర్ అయిన సెల్స్ అన్నీ కూడా రిజువినేట్ అవుతుంటాయి. ఇన్ the same way మన లెర్నింగ్, మనం ఏమైతే చదువుతామో, ఏమైతే నేర్చుకుంటామో అవన్నీ కూడా నిద్రలో లాంగ్ టర్మ్ మెమరీలోకి వెళ్ళడం, కన్సాలిడేట్ అవ్వడం, ప్రాసెస్ అవ్వడం చూస్తూ ఉంటాం. ఎమోషనల్ బర్న్అవుట్ లేకుండా ఉండటానికి నిద్ర అనేది very very primary role play చేస్తుంది. సో కామన్గా 7 to 8 hours sleep అడల్ట్స్లో we recommend. 7 నుంచి 8 గంటలు పడుకోవడం అనేది ఎంత ముఖ్యమంటే అది నిద్ర లేని వాళ్ళకి ఎన్నో సమస్యలు చూస్తుంటామండి. అండ్ నిద్ర లేకపోవడం అనేది ఒక సైన్ కూడా. Depression, యాంగ్జైటీ, మెనీ సైకలాజికల్ డిజార్డర్స్లో ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఒక రకంగా స్లీపే. నిద్ర ఎఫెక్ట్ అవ్వడం, నిద్ర నుంచి అదర్ సిమ్టమ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం అండ్ నిద్ర లేకపోవడం వల్ల ఆ సిమ్టమ్స్ అన్నీ ఇంకా ఎక్కువైపోవడం కూడా చూస్తుంటాం. నిద్రపోకపోతే ఏమవుతుంది? హెల్త్ ఇష్యూస్ ఫస్ట్ వచ్చేటప్పటికి ఫిజికల్ హెల్త్ కండిషన్స్ అండి. చాలామందికి హైపర్ టెన్షన్, డయాబెటీస్, ఒబేసిటీ లాంటి క్రానిక్ హెల్త్ ఇష్యూస్కి ఒక ముఖ్య కారణం ప్రాపర్ స్లీప్ లేకుండా ఉండటం. In the same way many psychological డిసార్డర్స్కి కూడా అది బేస్.
స్లీప్లెస్నెస్ అనేది ట్రిగర్ చేయడానికి, ఎనీ సైకలాజికల్ డిజార్డర్ మళ్ళీ ట్రిగర్ చేయడానికి కానీ రిలాప్స్లోకి వెళ్ళడానికి కూడా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. అందుకని నిద్రని నెగ్లెక్ట్ చేయడం అనేది ఎస్పెషలీ ఈ యూత్ ఈ కాలంలో ఫోన్ అనేది ఎక్కువైపోయిన తర్వాత బెడ్ మీదన పడుకొని ఫోన్ చూస్తూ ఆ యూవీ రేస్ వలన కూడా స్లీప్ కంటిన్యూస్ డిస్టర్బెన్స్ అనేది జరుగుతుంది. Everybody should remember, at least పడుకోవడానికి ఒక గంట ముందు ఖచ్చితంగా ఫోన్ ఆపేయాలి. ఆ 1 hour of peace time అనేది డెఫినెట్గా ఉండాలి. స్లీప్ పట్ల కేర్ అనేది ఖచ్చితంగా పాటించాలి. స్లీప్ హైజీన్ అంటామండి, మనం సర్చ్ చేస్తే కనిపిస్తుంది. స్లీప్ హైజీన్ ఫ్యాక్టర్స్ని డెఫినెట్గా ఫాలో అవడం ముఖ్యం. కానీ మీ నిద్ర ఎఫెక్ట్ అవుతుంది ఒక్కొక్కళ్ళు వేరే ఏ రీజన్ లేకుండా కూడా ఇన్సామ్నియా అంటామండి. అలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే డెఫినెట్గా దానికి మెడికల్గా ట్రీట్మెంట్ డెఫినెట్లీ అండి.
అదొక డిసీజ్ లాగే చెప్పుకోవచ్చు.
Insomnia is part of many mental health conditions, psychiatric issues. దానితో పాటు ప్రైమరీ ఇన్సామ్నియా అంటాం. ఏ కారణం లేకుండా అన్నీ బాగున్నా కూడా వాళ్ళకి నిద్ర పట్టకపోవడం అనేది ఉంటుంది. అలా ఉండటం కూడా ఒక సమస్యే అండ్ దానికి ఖచ్చితంగా ట్రీట్మెంట్ అనేది ఉంటుంది.
Okay ma'am. So మానసిక సమస్యల విషయంలో ముందుగా ఎలాంటి లక్షణాలు కనిపిస్తాయి అంటారు? వాటికి ఎటువంటి జాగ్రత్తలు మనం తీసుకోవాలి అంటారు?
ఇప్పుడు మనం చెప్పుకుంటున్నట్టు ప్రైమరీగా మనం ఫస్ట్ చేంజ్ చూసేది ఒక రకంగా నిద్ర పట్టకపోవడం అండి. సరిగ్గా నిద్ర లేకపోవడం అనేది కామన్. అఫ్కోర్స్ సైకియాట్రిక్ డిజార్డర్స్, మానసిక సమస్యలు పలు రకాలు, ఎన్నో రకాలు. ఒక్కొక్క ప్రాబ్లంలో ఒక్కొక్క చేంజ్ అనేది మనం చూస్తుంటాం. కానీ మనం ఎక్కువగా కామన్గా యాంగ్జైటీ, depression అనేది మాట్లాడుకుంటున్నాం కాబట్టి నిద్ర పట్టకపోవడం, ఆకలి సరిగా వేయకపోవటం, వర్క్ ఎఫెక్ట్ అవ్వడం, అంటే మనం ఏమైతే పని చేస్తున్నామో, స్టూడెంట్స్ అయితే చదువు, వర్క్ చేసే వాళ్ళైతే జాబ్లో ఫోకస్, కాన్సన్ట్రేషన్ పెట్టలేకపోవడం, ధ్యాస మరలటం అండ్ depression లాంటి సమస్యల్లో దిగులు చూస్తుంటాం. వాళ్ళకి ఏం చేసినా దేని మీదన ఇంట్రెస్ట్ లేకపోవడం, అన్ని ఒక లేజీనెస్, అంటే ఏం చేయాలన్నా బద్ధకంగా అనిపించటం, వాళ్ళు ఎంజాయ్ చేసే యాక్టివిటీస్ని కూడా ఇదివరకులాగా ఎంజాయ్ చేయలేకపోవడం అనేది కామన్గా చూస్తుంటాం. అండ్ యాంగ్జైటీ కూడా రకరకాల విధాలుగా ప్రజెంట్ అవుతుందండి. భయము, ఆందోళన, కంగారు, ఒక అనీజీనెస్, రెస్ట్లెస్నెస్. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తానండి. చాలామంది యాంగ్జైటీ పేషెంట్స్ వెళ్ళేది సైకాట్రిక్ ఓపీడీకి కాదు, ఫస్ట్ కార్డియాక్ ఓపీడీకి. పానిక్ డిజార్డర్ అంటూ ఉంటాము. వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, హార్ట్ అటాక్ వచ్చేసిందేమో అన్న ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
దడ, ఆందోళన, ఆయాసం, చనిపోతానేమో నేను ఈ నిమిషమే, నా గుండె ఆగిపోతుందేమో అన్నంత భయం వేస్తుంది. అలా కార్డియో ఓపీడీస్కి వెళ్ళడం లాగా చూస్తూ ఉంటాం. ఇలా ఎన్నో డిజార్డర్స్, ఎన్నో changes.
అసలు ఎందుకు వస్తుంది అలాంటి వాళ్ళకి?
As I said, neuro biological changes అండి. యాంగ్జైటీకి కూడా బేస్ అదే, depression కి కూడా బేస్ అదే.
సో
బట్ అది ఒకటే రీజన్ అంటే న్యూరోబయాలజీ అనేది దాని బ్యాక్గ్రౌండ్లో జీన్స్, జెనెటిక్స్ మాట్లాడుకోవాలి మనం ఇంపార్టెంట్గా. ఫస్ట్ వచ్చేటప్పటికి ఫ్యామిలీలో ఎవరికన్నా any kind of psychological problems ఉన్నాయి అంటే నెక్స్ట్ జనరేషన్లో వచ్చే ఛాన్స్ పెరుగుతుంది. 100% వస్తుందని కాదు, chance will be high. So అందుకే మేము ప్రైమరీగా ఫ్యామిలీ హిస్టరీ చూసుకుంటూ ఉంటాము.
ఫ్యామిలీ జీన్స్, జెనెటిక్స్ అనేవి ప్రైమరీ రోల్ ప్లే చేస్తాయండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి పేరెంటింగ్, తల్లిదండ్రుల పెంపకం. తల్లిదండ్రులే ఫస్ట్ రోల్ మోడల్స్ ఎవరికైనా సరే. ఆ పెంపకం టైంలో జరిగే ఎన్నో చేంజెస్ వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ వ్యక్తిత్వంని మాడిఫై చేస్తుంది. చైల్డ్హుడ్ ఎక్స్పీరియన్సెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. అండ్ దాంతోపాటు వాళ్ళ exposure to media, exposure to peers, అంటే ఫ్రెండ్స్, ఫ్రెండ్ సర్కిల్స్, ఇవన్నీ కూడా ఒక చైల్డ్ ఎదుగుదలకి కారణమవుతుంటాయి.
అసలు ఈ పిల్లల్లో ఉన్న మానసిక సమస్యలు తల్లిదండ్రులు ఏ విధంగా గుర్తించాలంటారు?
పిల్లల్లో మానసిక సమస్యలు కూడా పలు రకాలండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అవేర్నెస్, అంటే మానసిక సమస్యల పట్ల అవేర్నెస్ ఎంత తక్కువగా ఉంటుందంటే, పిల్లల్లో మానసిక సమస్యల, చైల్డ్ సైకాట్రియా అలాంటి ఒక బ్రాంచ్ ఉందా అని కూడా అంటుంటారు. పిల్లల్లో మానసిక సమస్యలు రావచ్చా అంటే ఖచ్చితంగా అండి. మానసిక సమస్యలు పిల్లల్లో ఉండే తీరు వేరే. ఈ కాలంలో మనం ఆటిజం, ADHD ఇలాంటి పదాలు చాలా ఎక్కువగానే వింటున్నాం. ఫస్ట్ అసలు గుర్తించడానికండి చాలా అర్లీ ఏజెస్లో కూడా చూసినప్పుడు మాటలు లేట్ అవ్వడం కానీ, సోషల్గా మింగిల్ అవ్వలేకపోవడం కానీ, వాళ్ళ ఎదుగుదల అప్రాప్రియేట్గా, అంటే ఏజ్ అప్రాప్రియేట్గా మీరు మిగిలిన పిల్లల్ని, వాళ్ళ ఏజ్ గ్రూప్ పిల్లల్ని చూస్తూ ఉంటే అటు వాళ్ళ స్కిల్ బేస్డ్ కానీ, లెర్నింగ్, వాళ్ళ చదువు ఎంతవరకు నాలెడ్జ్, అండర్స్టాండింగ్, మెమరీ గెయిన్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. అండ్ ADHDలో చాలా చంచలత్వం అండి. ఒక చోట కుదురుగా నిలకడగా ఉండలేరు, చాలా హైపర్ యాక్టివ్గా ఉంటారు, అస్సలు ఫోకస్ ఉండదు. కానీ అది ఎంత ఇంపేర్ చేస్తుందంటే వాళ్ళ ఎడ్యుకేషన్ని కానీ, సోషల్ లైఫ్ కానీ, పర్సనల్ లైఫ్ కానీ ఎంతో ఉంటుంది. ఇట్లా స్పీచ్, వాళ్ళ బిహేవియర్ అండ్ వాళ్ళ లెర్నింగ్ అండ్ ఎడ్యుకేషనల్ కర్వ్ చూడటం అనేది ప్రైమరీగా ఇంపార్టెంట్. నెక్స్ట్ వచ్చేటప్పటికి బిహేవియరల్ ప్రాబ్లమ్స్. కొంతమంది మొండితనం, ఎక్కువగా అబద్ధాలు చెప్పడం, దొంగతనాలు చేయడం, ఇలాంటివి కూడా పిల్లల్లో చూస్తుంటాం. ఇవన్నీ మీరు ఐడెంటిఫై చేసినా కూడా ముందే కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అండ్ కొంతమంది స్కూల్ రెఫ్యూజల్ అంటుంటాం, అంటే స్కూల్కి వెళ్ళనని మారం చేయటం అనేది గమనిస్తుంటాం. కానీ దానికి వెనకాల చాలా చాలా కారణాలు ఉంటాయి. ఒక్కొక్కళ్ళు స్కూల్ రెఫ్యూజల్కి ఎన్నో రీజన్స్ ఉంటాయండి. కొంతమంది పిల్లల్లో యాంగ్జైటీ, depression కూడా చూస్తూ ఉంటాము, అవి కూడా కారణం అవ్వచ్చు. బుల్లీయింగ్ లాంటిది కారణం అవ్వచ్చు. వాళ్ళు ఏ సెక్షువల్ అబ్యూస్కి గురైన సిచ్యువేషన్స్ కూడా ఉంటుంటాయి. మేము పిల్లల్ని మా దగ్గరికి వచ్చిన తర్వాత ఇవాల్యుయేట్ చేసిన తర్వాత అలాంటి సిచ్యువేషన్స్ బయటపడడం లాంటివి ఉంటుంటాయి. ఇలా స్కూల్కి వెళ్ళకపోవడం కానీ, అండ్ పిల్లల్లో కూడా మేము OCD లాంటి సమస్యలు, ఆందోళన, భయము అన్నీ చూస్తూ ఉంటాం. వాళ్ళ మాట, ప్రవర్తన, చదువు, లెర్నింగ్ అండ్ వాళ్ళ డెవలప్మెంట్లో మీరు ఏ చేంజెస్ చూసినా కూడా ఒక్కసారి ఒక కన్సల్టేషన్ తీసుకోవడంలో పోయేదేమీ లేదండి. ఎందుకంటే పిల్లల్లో early intervention is the key.
ఏదైనా సరే వాళ్ళల్లో సమస్యని మనం ఎంత త్వరగా గుర్తించామా, ఎంత త్వరగా దానిలో మార్పు తీసుకురావడానికి అవసరమైన ప్రయత్నం చేశామా అనేది చాలా ముఖ్యం. చాలాసార్లు పేరెంట్స్ లేట్ చేయడం అనేది చూస్తుంటాం. ఏజ్ పెరిగే కొద్దీ వచ్చేస్తుందిలే, ఏజ్ పెరిగే కొద్దీ మారుతారులే అని కొంతమంది గ్రాండ్ పేరెంట్స్ ఆపేయడము, కన్సల్టేషన్ దాకా వెళ్లకుండా కూడా చూసుకుంటాం. ఇదన్నీ చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ అండి. ఎందుకంటే speech, for example speech delay ఉంది, మాటలు లేట్ అయినాయి అనుకోండి, చాలా అర్లీ ఏజ్లో అడ్రస్ చేసినప్పుడు, థెరపీ చేసినప్పుడు వాళ్ళ ఇంప్రూవ్మెంట్కి లేట్ ఏజ్లో చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. అండ్ ఆ గ్యాప్లో కూడా పిల్లలు వాళ్ళ మానసిక స్థితి మీదన, యాంగ్జైటీ మీదన, యాంగ్జైటీ వచ్చే అవకాశాలు ఉంటాయి, కాన్ఫిడెన్స్లో అయ్యే అవకాశాలు ఉంటాయి పిల్లల్లో కూడా. సో ఇవన్నీ గుర్తించి చాలా అర్లీ స్టేజెస్లో గుర్తించి ఎప్పుడైతే చైల్డ్ సైకాట్రిస్ట్కో డెవలప్మెంటల్ పీడియాట్రిషియన్కో చూసినప్పుడు ఏ ప్రాబ్లం లేదనుకోండి, it's very good. But ఏదైనా ఇష్యూ ఉన్నప్పుడు we shouldn't miss out.
చాలా మంచి విషయాలు చెప్పారు. Thank you so much ma'am for your valuable information and time. Thank you.
Thank you.
So ఇది ఇవాల్టి YK Health programme. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching YK News, Telugu వారి గుండె చప్పుడు.